హాయ్ అండి, welcome to my channel. ఈ మధ్య అంటే జపనీస్ వాళ్ళు వాడే క్రీములన్నీ కూడా మనకు తెలుసు, కానీ ఇది వచ్చి న్యూగా అంటే ఇప్పుడు వాళ్ళు జపనీస్ వాళ్ళు ఇప్పుడు వాడుతున్నారు కొత్తగా. రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. మీకు నమ్మకం అన్నది ఉందో లేదో నాకైతే మాత్రం తెలియదు, కానీ నేను వాడాను, రిజల్ట్ చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు, మీరు భయపడకండి అస్సలు. ఎందుకు చెప్తున్నానంటే మన ఇంట్లో ఉన్నవే మనం ఎలా వాడాలో తెలియక ఈ విధంగా పక్కకు పడేస్తున్నామండి. ఖర్చు అస్సలు ఖర్చు లేదు, 0%, పైగా లాభం వచ్చేసి 100%. దానికోసం కలబంద నేను తెచ్చుకున్నాను. ఇంట్లో ఉన్న కలబంద మాత్రమే వాడుకోవాలండి దీనికి. బయట మనం కొనుక్కుంటాం చూసారా, కెమికల్ అంటే డబ్బాతో ఉన్న కలబంద అస్సలు ఈ రెమెడీకి మాత్రం అస్సలు యూస్ చేయకండి. నేను ఒక ముక్క తెచ్చుకొని దానికి ఎల్లో కలర్ మనకి వస్తుంది, ఆ ఎల్లో కలర్ కడిగేసేయండి. కలబంద మొత్తం కడిగిన తర్వాత దానిలో ఉన్న కలబంద గుజ్జు వేరు చేసుకోవాలండి. తొక్కలు మాత్రమే మనకి మిగలాలి. గుజ్జు వచ్చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ గుజ్జు ఉన్న గిన్నె పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని ఆ గుజ్జు కూడా మనం వాడుకోవాలి, అవసరమే మనకి, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఈ రెండు తొక్కలు ఉన్నాయి కదా, ఈ తొక్కలు మీరు ఏం చేస్తారంటే సాధ్యమైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కానీ కలబంద కాబట్టి జారిపోతూ ఉంది చేప పిల్లలాగా, అయినప్పటికీ చిన్న చిన్న ముక్కలే కట్ చేయండి. రిజల్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి, మీకు డౌటే లేదు అసలు. యూస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, అంటే చెప్పండి, కామెంట్ చేయండి. నేను యూస్ చేశాను కాబట్టి వీడియో స్టార్ట్ చేశాను చేయడం, మీకు అందుకే అప్లోడ్ చేశాను. బాగుంది. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ ముక్కలు ఒక గాజు సీసాలో మనం వేసుకోవాలి. ఇది ఎక్కువ కూడా చేసుకోవచ్చు, తక్కువ కూడా చేసుకోవచ్చు. కలబంద ఉండాలి ఇంట్లో, మనకి ఎక్కువ మొత్తంలో కలబంద ఉందనుకోండి చేసుకొని పెట్టుకోండి. నాకు కొద్దిగా చిన్న మొక్కే ఉంది మా ఇంట్లో, అందుకని దాంట్లో ఒకటి తీసుకొని నేను తయారు చేశాను. ఇప్పుడు ఇదేంటో తెలుసు కదండి అందరికీ, తులసమ్మ, తులసి ఆకు నేను తెచ్చుకున్నాను. తులసి ఆకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇందులో మనం తులసి ఆకు కలుపుకోవాలి. ఈ తులసి ఆకు ఏమైనా కొనాలా అండి, మన పెరట్లోనే మన బాల్కనీలోనే తులసి మొక్క మనం పెంచుకుంటాము. అందులో ఉన్న ఆకు తెచ్చుకొని ఒక గుప్పెడు ఆకు, పెద్ద పెద్ద ఆకులు తీసేసుకోండి. తీసుకొని కడగండి. అంటే మొక్క తెచ్చుకుని కొద్ది తీసుకున్నప్పుడే కడగండి. కడిగిన తర్వాత ఇప్పుడు ఒలసండి. ఒలిస్తే మనకు ఆకులు వస్తాయి కదా, ఆ ఆకులు కొద్దిగా కచ్చాబచ్చాలాగా నీళ్లు పోయకుండా నూరండి. చిన్న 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 రోట్లో ఉన్న నూరొచ్చు, లేదా చిన్న పత్రం తీసుకొని ఇలాగ మనం సాని పట్టినట్టు కూడా పెట్టేయచ్చండి. అవి ఏంటంటే తులసమ్మే కదా, మనకి ఈజీగా ఆకులు కొంచెం మెత్తబడిపోతాయి. అవి కూడా కలిపి సీసాలో వేసేసేయండి. వేసిన తర్వాత ఇది వెనిగర్ అండి. వెనిగర్ మాత్రం మీరు వేసుకోండి, నిమ్మరసం వేయొద్దు. వెనిగరు అవి మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలపండి.
కలిపిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మీరు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి అంటే చాలామందికి డౌట్ రావచ్చు, ఇప్పుడు నేను బియ్యం వేస్తున్నాను కదా, ఆ బియ్యం ఇప్పుడు ఇది 21 రోజులు మీరు స్టోర్ చేసుకోవాలి. అందుకని నేను బియ్యం వేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, బియ్యం వేసాం కదా మనకు అదోలాగా ఏమైనా అయిపోయిద్దేమో అని. ఏమవదండి, కొద్దిగా బియ్యం ఒక స్పూన్ నిండా బియ్యం వేసుకొని మూత పెట్టేసి టైట్గా ఒక క్లాత్ చుట్టేసి 21 రోజులు చీకటిగా అంటే డార్క్ ప్లేస్లో, ఎవ్వరు టచ్ చేయని ముట్టుకొని ప్లేస్లో 21 రోజులు పెట్టేసేయండి. ఆ తర్వాత ఎలా యూజ్ చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు కలబంద గుజ్జు ఉంది కదండి, మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని రండి. ఇంక ఇందులో ఏం కలపద్దు, మిక్సీ అదొకటే పట్టుకొని రండి మెత్తగా. మీకు మన వీడియోస్ నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఉపయోగపడే వీడియోసే, మీకు నేను యూస్ చేసి అప్లోడ్ చేస్తున్న వీడియోసే, మన ఇంట్లో ఖర్చు లేని వీడియోసే నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఉన్న కలబంద గుజ్జంతా ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి వేస్తున్నానండి. ఇది చాలా బాగా కళ్ళ కింద నల్ల మచ్చలు కానీ, అలాగే మన మొహం మీద ముడతలు కానీ, మన మొహం మీద మచ్చలు కానీ, మంగు మచ్చలు కానీ, ఇప్పుడు నేను తయారు చేసేది దీనికోసం అసలు ఇవన్నిటికి కూడా పోగొడుతుందండి ఇది. ఇప్పుడు నేను ఇందులో నిమ్మరసం కలుపుతున్నాను, ఒక్క స్పూనే, మరీ ఎక్కువ వేసుకోకండి, ఒక్క స్పూన్ చాలు. ఎలాంటి స్కిన్ అయినా కానీ మెరవాల్సిందే. మెరవడమే కాదండి, ఈ సమ్మర్లో వచ్చే, అంటే మనం బయట సమ్మర్లోకి వెళ్తాం కదా, ఆ సమ్మర్లో వేడి తట్టుకోలేక మన మొహము, మెడ, చేతులు కమిలిపోతాయి. అంటే ఎక్కడైతే మనకి బట్టలు లేవో, క్లాత్ లేదో ఆ ప్రదేశం మొత్తం కమిలిపోయి మన శరీరం మనలాగా ఉండదు, డల్ అయిపోద్ది, డల్నెస్ అయిపోద్ది, మొహం అంతా చాలా డల్గా అయిపోద్ది, నీరసం వచ్చినట్టుగా, ఏదో రక్తం అంతా పోయినట్టుగా అయిపోద్ది. అలాగా అవ్వకుండా ఇప్పుడు ఈ ప్యాక్ అన్నది మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నేను శనగపిండి వేశాను, కొద్దిగా, ఎక్కువ కాదు, శనగపిండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఏ పసుపు అంటే కస్తూరి పసుపు. కస్తూరి పసుపు వేయడం వలన మనకి రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. ఒకవేళ నిమ్మరసం ఎవరికైనా పడకపోయిందనుకోండి, కొంతమందికి పడకపోవచ్చు, అది స్కిప్ చేసేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. కలబంద, పసుపు, శనగపిండి, నిమ్మరసం, విటమిన్ ఈ క్యాప్సిల్, అంతే. ఈ మొత్తం బాగా కలిపేసేయండి. కలిపేసి ఇది మీరు స్నానంకి వెళ్ళే ముందు మసాజ్ లాగా చేసుకోండి. ముఖానికి, మెడకి, చేతులకి, అంటే మనకి సన్లైట్ ఎంత ఏ భాగంలో అయితే మనకు పడుతుందో ఆ భాగంలో మీరు రాసుకొని మసాజ్ చేయండి. మసాజ్ చేసేసి మీరు స్నానంకి వెళ్ళిపోండి. ఆ స్కిన్ ఎంత గ్లోగా ఉంటుంది తెలుసా అండి మీకు, చాలా గ్లోగా ఉంటుంది. మీరు ప్రతిరోజు గనక స్నానం చేసే ముందు ఈ విధంగా ఒక్క 1 వీక్ ట్రై చేసి చూడండి. ఆ డల్ మొత్తం పోయి, ఆ డార్క్నెస్ మొత్తం పోయి స్కిన్ ఎంత గ్లో వస్తుందో మీ ఇంట్లో వాళ్ళే అడుగుతారు, బాగా ఉందమ్మా ముఖం ఇప్పుడు అని ఖచ్చితంగా చెప్తారండి. అదేదో కొత్త రకం తేజస్ వస్తుంది.
జపనీస్ అంటే మామూలు ఏంటండి, వాళ్ళ సీక్రెట్స్ అని మనకు తెలియడమే గొప్ప. అదో తెలిసింది నేను అప్లోడ్ చేస్తున్నాను, అంటే రిజల్ట్ వచ్చింది మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, కానీ ప్రతిరోజు చేసుకుంటేనే మంచిదని నా ఉద్దేశం. ఇంట్లో ఉన్న వస్తువులే కదండి, ఫ్రెష్గా చేసుకుంటే మనకి ఇంకా రిజల్ట్ ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు చూడండి, చేతులు క్లీన్ చేసుకొని వచ్చాను. నాకైతే చేతులు అలా జారిపోతున్నాయి, పట్టు జారినట్టుగా. చిన్న బేబీ పుట్టిద్ది చూసారా, బేబీ చేతులు ఎలా ఉంటాయి అలా జారిపోతున్నాయి. బాగుందండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, భయపడకండి. ఇప్పుడు 21 డేస్ తర్వాత మనం ఇది మూత తీసుకోవాలి. అంటే నేను ఇప్పుడే తీసి చూపిస్తున్నాను, కానీ మీకు 21 డేస్ తర్వాత మరి మూత తీసి చూసుకున్నారనుకోండి, బాగా కలరు చేంజ్ అవుతుంది. అప్పుడు మీరు ఇందులో ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత తీసి, ఇది నైట్ టైము, ఇప్పుడు తీసి మీరు ఏం చేస్తారంటే నైట్ పడుకునే ఒక పావు గంట ముందు ఇది కొద్దిగా తీసుకోండి. తీసుకొని అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని మీరు మసాజ్ చేయండి. మసాజ్ చేసేసి వాటర్ మామూలు ప్లెయిన్ వాటర్తోనైనా కడిగేసుకోండి, లేదా సబ్బుతోనైనా కడిగేసుకోండి, మీ ఇష్టం. కొంతమందికి నైట్ పూట అలా జిడ్డుగా అంటే కొద్దిగా అదలా ఉంటే పడుకోలేం ఫ్రీగా, అందుకని సబ్బుతో కడిగేసేయండి, పర్వాలేదు. ఇది కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఇది ఇబ్బంది ఏం లేదండి, ఇది స్టోర్ చేసుకోండి. కానీ మీ రిజల్ట్ మీరు చూడండి, మీ స్కిన్ ఎంత గ్లో ఉంటుందో. ఇది నైట్ టైం పడుకునేటప్పుడు మీరు రాసుకొని పావు గంట ఉంచేసి కడిగేసేయండి. అసలు ఇందులో మనం వేసిన చూసారుగా కలబంద తొక్కలు, మనం ఏమేమి వేసాము మీరు చూసారుగా, తులసమ్మను వేసాము, తులసమ్మ ఆరోగ్యానికి ఎంత మంచిదో, వెనిగర్ వేసాము. మీకు చాలామంది డౌట్ రావచ్చు పడుద్దా లేదా అని, ముందు చెక్ చేసుకోండి, పడితేనే రాయండి, లేదంటే మన వీడియోస్లో మీకు ఏదైతే పడుతుందో అది మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒకవేళ మీకు నచ్చకపోతే ఇది స్కిప్ చేయండి, స్కిప్ చేసి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను కదా, అప్పుడు చూడండి. అందరికీ షేర్ చేయండి, లైక్.